వస్తే మరి నేను ఈ ప్రాంతం నుంచి ఏడు సార్లు వరుసగా ఎంపికైనా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా. మరి నేను కోదాడ ఎమ్మెల్యేగా ఉన్నా, హుజూర్నగర్ ఎమ్మెల్యేగా ఉన్నా, నల్గొండ ఎంపీగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, మరి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నా, మరి నేను ఏ పదవిలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంత ప్రజ ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో ప్రతి టర్ము కొంత మనం వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలనే విధంగా నా నిరంతర కృషి. నేను ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, మరి దేశంలో ఎక్కడున్నా, ఏ ఎంత బిజీగా ఉన్నా రోజుకి ఒక అర్ధ గంటన్నా అసలు హుజూర్ నగర్, కోదాడ ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ వర్క్స్ ఎట్లా నడుస్తున్నాయి, అవుతున్నాయా అవుతలేవా, క్వాలిటీ అవుతున్నాయా, మరి మరి నాణ్యత పాటిస్తున్నారా, మరి స్పీడ్గా అవుతున్నాయా అని ఎప్పటికప్పుడు పరిశీలించడం జరుగుతుంది. మరి క్రమక్రమంగా రాష్ట్రంలోనే హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలబెట్టడానికి నిరంతర ప్రయత్నం జరుగుతుంది. ఓకే, మరి అదే ఆ కృషిలో భాగంగా ఈరోజు మరి అక్కడ జవాహర్ జాన్పాడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పరిశీలన చేయించడం. వాళ్ళు అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ ముప్పై ఒకటి డిసెంబర్కి పూర్తి స్థాయిలో పదివేల ఎకరాలకి నీళ్లు అందిస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ దాన్ని రీనేమ్ చేసి Mahatma Gandhi M B C lift irrigation scheme అని నామకరణం చేస్తున్నాము. అది యాభై మూడు వేల ఎకరాలకి టేలెంట్ భూములకి, కాలువ చివరి భూములకి నీళ్లు అందించే ఒక ప్రాజెక్ట్. అది చింతలపాలెం, మేళ్ల చెరువు, హుజూర్ నగర్, మరి అదేవిధంగా మట్టంపల్లి మండలాలకి చాలా గ్రామాలకి, అన్ని గ్రామాలకు కలిపి ముప్పై యాభై మూడు వేల ఎకరాలకు నీళ్ళు అందించే ఒక ప్రాజెక్టు. అది నేను ఇప్పుడు పరిచయం చేసుకోవడానికి పోతున్నా. దయచేసి మీరందరూ కూడా నా వెంబడి రావాలని చెప్పి కోరుకుంటున్నా. అప్పుడు మీకు కూడా అప్రిషియేట్ అవుతుంది ఎంత పెద్ద ఎత్తున వర్క్ జరుగుతుంది. దాని తర్వాత దొండపాడు దగ్గర నేను గతంలో హామీ ఇచ్చిన మేరకు దొండపాడు టూ అనే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, అంటే అది రాజీవ్, దాని పేరు నామకరణం రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని చేసినాం. అది పద్నాలుగు వేల ఎకరాలకి, అది కూడా నిర్మాణంలో ఉంది. అది నేను ఆ కాంట్రాక్టర్ పనులు కొంత స్లోగా చేస్తున్నా చెప్పిన అసంతృప్తి వ్యక్తం చేసిన ఈరోజు కూడా పరిశీలన చేయడానికి పోతున్నా. అది దాని నీటి సోర్స్ ఎట్లా తీసుకున్నామంటే Rajiv Gandhi lift irrigation scheme Muktyala branch ఏమో కృష్ణానది నుంచి పులిచింతల బ్యాక్ వాటర్స్, ఈ రాజీవ్ గాంధీ లిఫ్ట్ స్కీమ్ అంటే పులిచింతల పవర్ జనరేట్ చేసి మళ్ళీ ఆ నదిలోకి నీళ్లు వదిలేసి అవి సముద్రంలోకి పోతాయి. ఆ నీటిని ఈ రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి లిఫ్ట్ చేస్తున్నాం. మరి అది కూడా ఆ, మీరు నా వెంబడి పరిశీలనకు రావాలని కోరుకుంటూ, ఇప్పుడు హుజూర్నగర్ టౌన్లో ఆ, ఏడున్నర కోట్లతో నిర్మాణం తలపెట్టిన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నూతన భవనాన్ని, ఆ, అదేవిధంగా నాలుగున్నర కోట్లతో నిర్మాణం మొదలుపెట్టిన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ని, ఆ, ఎనిమిది కోట్ల రూపాయలతో కొత్త ఆర్అండ్బి గెస్ట్ హౌస్ని, ఆ, మరి ఇరిగేషన్ ఆఫీసు ఒక ఏడు కోట్ల రూపాయలతో కొత్త ఇరిగేషన్ ఆఫీస్ బిల్డింగ్ని, మరి అదేవిధంగా మనం గుట్టకాడ నిర్మిస్తున్న రెండు వేల ఇండ్ల నిర్మాణాన్ని, రెండు వేల ఒక బెడ్రూమ్ ఫ్లాట్స్ని, అదేవిధంగా అక్కడే పక్కనే ఆరు కోట్లతో నిర్మిస్తున్న గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ బిల్డింగు, అది కాకుండా building and advance training centre, అంటే బేసిక్ ఐటీఐ నేర్పించేది గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్. మరి ప్లంబర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఫిట్టర్ కానీ, ఇవన్నీ బేసిక్స్. అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టాటా కంపెనీతోని ఒప్పందం పెట్టుకొని రోబోటిక్స్ కానీ, ఎలక్ట్రిక్ వెహికల్స్ రిపేర్ కానీ, అటువంటి అడ్వాన్స్ ట్రేడ్స్ నేర్పించే అడ్వాన్స్ ఆ ఐటీఐ పక్కనే అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ బిల్డింగ్ సుమారు సుమారు పూర్తయింది. అది దానికి బిల్డింగు ఎక్విప్మెంట్ కలిపి నలభై కోట్ల రూపాయలతో అది మంజూరు చేయించి ఇప్పుడు పనులు పూర్తయ్యే దశకు వచ్చినాయి. అది కూడా ఈరోజు మనం పరిశీలన చేస్తాం. మరి విలేకరు మిత్రులు మీరందరూ కూడా ఈ హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ప్రముఖ పౌరులు, చైతన్యవంతులు, ఎప్పటికప్పుడు మీ కోఆపరేషన్, మీ సలహాలతో ముందుకు పోతామని చెప్పి కూడా నేను మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.